రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో స్టేషన్ ఇన్స్పెక్టర్ హైమారావు ఆధ్వర్యంలో సాయుధ దళాలతో కవాతు నిర్వహించారు. బుచ్చి మండల పరిధిలో సాయుధ దళాలతో తిరిగి ప్రజలకు ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు ప్రలోభాలకు గురికాకుండా స్వేచ్ఛగా ఓటు వేయాలని కోరారు. ఓటర్లకు ఏ భయమూ కలగకుండా ఉండేందుకు పోలీసులు ఉన్నారని తెలిపారు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.